రేలారే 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 రేలా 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 చక్కని యేసయ్యా, హా రేలా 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 చక్కని యేసయ్యా, హా రేలా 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 చక్కని యేసయ్యా. ఈ బీద పిల్లల బ్రతుకులు చూడు యేసయ్యా, వీరి బ్రతుకు బాటలు గతుకులు చూడు యేసయ్యా. ఈ బీద పిల్లల బ్రతుకులు చూడు యేసయ్యా, వీరి బ్రతుకు బాటలు గతుకులు చూడు యేసయ్యా. చల్ తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా రేలా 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 చక్కని యేసయ్యా, హా రేలా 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 చక్కని యేసయ్యా. ఈ బీద పిల్లల బ్రతుకులు చూడు యేసయ్యా, వీరి బ్రతుకు బాటలు గతుకులు చూడు యేసయ్యా. ఈ బీద పిల్లల బ్రతుకులు చూడు యేసయ్యా, వీరి బ్రతుకు బాటలు గతుకులు చూడు యేసయ్యా. చల్ తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా. తునిగవలే ఎగిరే పిల్లలు రేలారే, తునిగవలే ఎగిరే పిల్లలు రేలారే, తునిగవలే ఎగిరే పిల్లలు రేలారే, తుని కకుతలో బీడులు చుట్టిరి రేలారే, తుని కకులతో బీడులు చుట్టిరి రేలారే, పలక బలపం పట్టే చేతులు రేలారే, పలుగు పారా చేతన బట్టిరి రేలారే, ఆ పలుగు పారా చేతన బట్టిరి రేలారే. రేలా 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 చక్కని యేసయ్యా, హా రేలా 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 చక్కని యేసయ్యా. ఈ బీద పిల్లల బ్రతుకులు చూడు యేసయ్యా, వీరి బ్రతుకు బాటలు గతుకులు చూడు యేసయ్యా. ఈ బీద పిల్లల బ్రతుకులు చూడు యేసయ్యా, వీరి బ్రతుకు బాటలో గతుకులు చూడు యేసయ్యా. చల్ తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా. వానలో తడిసే ఎగిరే కూనలు రేలారే, వానలో తడిసే ఎగిరే కూనలు రేలారే, వానలో తడిసే ఎగిరే కూనలు రేలారే.
ఆ కన్నిట ఆ కన్నిట ఆ కష్టాల కన్నిట తడవా బట్టిరి రేలారే, ఆ కష్టాల కన్నిట తడవా బట్టిరి రేలారే. ఆటల పాటల కలిపే చేతులు రేలారే, ఆటల పాటల కలిపే చేతులు రేలారే. ఆ, ఆ పత్తి తోటలో పూలు కలిపిరి రేలారే, ఆ పత్తి తోటలో పూలు కలిపిరి రేలారే. రేలా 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 చక్కని ఏసయ్యా, హా రేలా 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 చక్కని ఏసయ్యా. ఈ బీద పిల్లల బ్రతుకులు చూడు ఏసయ్యా, వీరి బ్రతుకు బాటలు గతుకులు చూడు ఏసయ్యా. ఈ బీద పిల్లల బ్రతుకులు చూడు ఏసయ్యా, వీరి బ్రతుకు బాటలు గతుకులు చూడు ఏసయ్యా. చల్ తాన నా భలే తన నా హా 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 తాన నా భలే తన నా తాన నా భలే తన నా హా తాన నా భలే తన నా.